పాస్బుక్లపై జగన్ బొమ్మలు, దానిపైన మాజీ స్పీకర్ అయినటువంటి తమ్మినేని సీతారాం సంచలన వ్యాఖ్యలు. ఇంతకీ విషయం ఏంటి అంటే, చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రైతుల పాస్బుక్ల పుస్తకాలపైన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆయన బొమ్మలను వేశారు. అది ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఈ క్రమంలో ప్రజలు చాలామంది కూడా పెదవి విరిచారు, జగన్మోహన్ రెడ్డి గారిని గట్టిగానే నిలదీశారు. ఏంటి అంటే, అసలు మీరు ఏ విధంగా మా పొలాలపైన మా ఆస్తులపైన మీ బొమ్మలేంటి అని అని చెప్పేసి. సరే, ప్రభుత్వం ఏదైనా సరే కొన్ని స్థలాలు పేదలకు కేటాయించింది అనుకోండి, అట్లాంటి వాటికి ఇచ్చిన దానిపైన వాళ్ళు బొమ్మలు వేసుకుంటే తప్పులేదు. కానీ ఇక్కడ ఎవరు వా పొలాలు వాళ్ళవి, ఎవరి స్థలాలు వాళ్ళవి, వాటిపైన కూడా జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మలు ఎందుకు? ఆ బొమ్మలకు కూడా ప్రజా సొమ్ము అంటే ప్రభుత్వ సొమ్ము కొన్ని కోట్ల రూపాయలు కూడా వెచ్చించారు. అదేవిధంగా మైలురాళ్ళు ఏదైతే ఈ పొలాలకు సంబంధించిన ఈ సరిహద్దు రాళ్ళు ఉంటాయి చూసారా, ఆ సరిహద్దు రాళ్లపై కూడా జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మలు ఉన్నాయి. ఈ విషయం కూడా ప్రతి ఒక్కరికి తెలిసింది. ఇటీవల దానికి సంబంధించి ఒక నివేదిక కూడా తయారు చేసింది ప్రభుత్వం. ఏంటి అంటే, సుమారుగా డెబ్బై ఏడు లక్షల రాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మలు వాటిపైన వేశారు. దానికి కొన్ని వందల కోట్ల రూపాయలను ప్రజాధనం ఉపయోగించారు. సో ఈ విధంగా ఇట్లాంటి పరిణామాలన్నీ కూడా చోటు చేసుకున్నాయి. దీనిపైన అనేక రకాలైన విమర్శలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎదుర్కొంటున్నారు. సో దానికి వివరణ ఇవ్వడానికి నిన్న మాజీ స్పీకర్ అయినటువంటి తమ్మినేని సీతారాం గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. ఆయన ప్రెస్ మీట్ పెట్టి చేసిన వ్యాఖ్యలు అయితే మాత్రం చాలామందిని షాక్ గురి చేశాయి. ఏంటి అంటే, అసలు పాస్బుక్ మీద బొమ్మల వేయటం అనేది జగన్మోహన్ రెడ్డి గారికే తెలియదంట. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యపోతారు కదా, జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా ఎవరేస్తారు అని అంటే ఆయన చెప్పిన సమాధానం ఏంటో తెలుసా? అధికారులు కొంతమంది అత్యుత్సాహంగా జగన్మోహన్ రెడ్డి గారి పైన మితిమీరిన అభిమానంతో ఈ విధంగా బొమ్మలను ప్రచురించారు అని చెప్పేసి అన్నారు. అరే, అలా ఎలా వేస్తారు? ఇప్పుడు ప్రజలకు సంబంధించిన వ్యవహారం ఇదే జగన్మోహన్ రెడ్డి గారు తెలియకుండా వేశారనుకుందాం. పోనీ ఈ విషయం జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి వచ్చినప్పుడు ఆయన ఏ విధంగా రియాక్ట్ అయ్యి ఉంటారు? ఏయ్, అసలు నా ఫోటోలు ఎలా వేస్తారు మీరు, నా పర్మిషన్ లేకుండా అని చెప్పేసి ఖచ్చితంగా ఆ అధికారుల పైన చర్యలు తీసుకుంటారు. పోనీ ఎన్నికలు అయిపోయిందాకా జగన్మోహన్ రెడ్డి గారికి ఆ విషయం తెలియదంటారా? అసలు ఏ విధంగా సాధ్యపడుతుంది అంటే అధికారులు ఆ విధంగా వేసేస్తారనమాట. ఇక్కడ ప్రజాధనం దానికి కేటాయించారు కదా ఆ ముద్రలకి వీటన్నిటికీ. సో ఇవి ఖచ్చితంగా క్యాబినెట్ ఆమోదం పొందకుండా ఏ విధంగానూ ముందుకు వెళ్ళదు. మరి క్యాబినెట్ ఆమోదం పొందేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో లేకుండా ఏ విధంగా వేస్తారు ఇవి? దీన్ని తమ్మినేని సీతారాం గారు ఇప్పుడేదో కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు అని నేను చెప్పేసి ఆయన ఆరోపణలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే తమ్మినేని సీతారాం గారు సామాన్యమైన వ్యక్తి ఏం కాదు, సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న నాయకుడు. మరి అటువంటి ఆయన ఇప్పుడు సడన్గా వచ్చి ఈ విధంగా అసలు ఆ బొమ్మలకి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం లేదు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రమేయమే లేదు, జగన్మోహన్ రెడ్డి గారికి అసలు తెలీదు అధికారులు కొంతమంది అత్యుత్సాహంతో చేశారు అని చెప్పేసి అంటే ఇంతవరకు ఏ ఒక్క నాయకుడు కూడా ఈ విధంగా వైసీపీ నాయకులు దీనిపైన స్పందించలే. మొట్టమొదటిసారి ఈ బొమ్మల గురించి ఏమైనా చెప్పింది. మరి ఇదే బొమ్మలకు సంబంధించిన అంశంలో ఎన్నికలకు ముందు చాలామంది నాయకులు, వైసీపీ నాయకులు ఏమని మాట్లాడారు? అందులో మంత్రులుగా ఉన్నవారు కూడా ఉన్నారు. వాళ్ళు ఏమన్నారు? తప్పే ఉంది ముఖ్యమంత్రి గారి బొమ్మ ఉంటే దానిపైన అని చెప్పేసి అన్నారు. అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా నా విధంగా జరిగిందంటారా? మరి అప్పుడు వాళ్ళు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ఈయన చెబుతున్న వ్యాఖ్యలకి ఏమన్నా పొంతనుందా? పోనీ ఇదే విషయాన్ని ఎన్నికలకు ముందు ప్రజల దగ్గర చెప్పొచ్చుగా, ఇదిగో ఈ బొమ్మలకు సంబంధించిన అంశం అసలు జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదు, ఈ విధంగా చేశారంటే తిరిగి అసలు ఎవరు పిచ్చివాళ్ళు అవుతున్నారో అర్థం చేసుకోండి. ప్రజలను పిచ్చివాళ్ళు చేయాలనుకుంటున్నారా, లేకపోతే ఇట్లాంటి వ్యాఖ్యలు చేసి వాళ్ళు పిచ్చివాళ్ళు అవుతున్నారా ఏంటో ఎవరికి అర్థం కావట్లా. సో క్యాబినెట్ ఆమోదం లేకుండా ఏ ఒక్కటి కూడా జరగదు కదా. మరి ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదు ఆ బొమ్మలకు సంబంధించిన అంశం అంటే, పోనీ పబ్లిసిటీ పిచ్చి లేదనుకుందాం ఎవరికైనా సరే. రాజకీయాల్లో ఉన్నప్పుడు కొంతమంది కొన్ని కొన్ని ఎజెండాలు ఉంటాయి. సో జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి అంటే ప్రధానంగా ప్రతి ఒక్క అంశం పైన తన బొమ్మ ఉండాలి అని. ఎందుకని మీరు కనుక గుర్తు చేసుకున్నట్లయితే ఇదే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది మే ముప్పైవ తేదీన ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు ఆయన ఒక వ్యాఖ్య చేశారు. అది గుర్తు చేసుకుంటే ఇది వాస్తవమేననిపిస్తుంది. ఏంటి అంటే ఈ విధంగా రాజశేఖర రెడ్డి గారిని ప్రజలు ఏ విధంగా ఆరాధిస్తున్నారో అదేవిధంగా ప్రతి ఇంట్లో కూడా ఆయన ఫోటో ఉండాలి, ఆ విధంగా ఆరాధించాలి, అట్లా నేను పరిపాలన చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. మీరు గుర్తు చేసుకుంటే లేదా యూట్యూబ్లో కొట్టినా వస్తుంది అనమాట ఆయన ప్రమాణ స్వీకారానికి సంబంధించిన వ్యాఖ్యలు. తీరా కట్ చేస్తే ఆయన చేసిన వ్యాఖ్యలకి ఇక్కడ జరిగిన పరిపాలనా తీరుకి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పేసి మొన్న ఎన్నికల తీర్పులో ప్రజలు ఇచ్చిన దాన్ని బట్టి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఇక్కడ ఈ పాస్బుక్ పైన ఫోటోలు కావచ్చు, మీరు కనుక గుర్తుంచుకున్నట్లయితే మొన్న ఎన్నికలకు ముందు ఆయన ముఖ్యమంత్రిగానే ఉన్నారు. ఇదే సిద్ధం సభలకు సంబంధించిన కటౌట్లు రాష్ట్రం మొత్తం కూడా అసలు అడుగడుగున ఎక్కడ చూసినా సిద్ధం కటౌట్లు, మేమంతా సిద్ధం అని ఒకసారి, సిద్ధం అని ఒకసారి, ఈ విధంగా. నేను అదే సమయంలో ఎన్నికలకు సమయం ముందు కాబట్టి నేను రాయలసీమలో ఉన్నా, తిరుపతిలో ఉన్నా. అరే ఎక్కడ చూసినా ఇదే సిద్ధం సిద్ధం మేమంతా సిద్ధం అని. పోనీ ఆ సొమ్మంతా ఎవరిది? మరలా ప్రజల సొమ్మే. పోనీ ఆ సిద్ధంలో ఏముంది అంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి పిక్చర్ మాత్రమే ఉంది. ఆయన ఒక స్టిల్ పెట్టుకొని ఆ స్టిల్ని ఆ ఫోటోలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా పెట్టేశారు, బోర్డులు, హోర్డింగ్లు ఎక్కడ చూసినా కానీ. సో అలాగే ఆ రాళ్ళు, మైలు రాళ్ళ మీద బొమ్మలు ఏంటండి? ఈ విషయం పైన చాలామంది అనేక రకాలైన విమర్శలు చేశారు, అసలు ఎవరైనా వేసుకుంటారా ఏంటి అనేది. పోనీ గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయని విధానాల్లో ఈ ముఖ్యమంత్రి గారు ఎందుకు చేశారు? అసలు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తీరు నచ్చినట్లయితే ప్రజలందరూ కూడా ఆయన్ని ఆరాధిస్తారు. నువ్వు బలవంతాన్ని తీసుకువెళ్ళి చేయాల్సిన అవసరం ఉండదు కదా. అదేవిధంగా గడప గడపకి మన ప్రభుత్వం అని చెప్పేసి ఫస్ట్లో గడప గడపకి వైసీపీ అన్నారు, దాని పేరు మార్చి గడప గడపకి మన ప్రభుత్వం అన్నారు. అప్పుడు ఏం చేశారు? ముందుగా స్టిక్కర్లన్నీ ఇంటి ముందుగా అంటించేశారు. ప్రతి ఒక్కళ్ళ ఇంటి ముందు కూడా గడప గడపకి మన ప్రభుత్వం అని చెప్పి స్టిక్కర్లు అంటించడం. సో ఒకవేళ ఎవరైనా సరే మాకు వద్దు చించేశారనుకోండి, వాలంటీర్ల ద్వారా అసలు ఎవరెవరు చించేశారు ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎవరెవరికి ఇష్టం లేదు, వైసీపీ అంటే ఎవరెవరికి ఇష్టం లేదు అని చెప్పేసి అలా మళ్ళీ లిస్ట్ అవుట్ చేసుకోవడానికి అనమాట. సో ఆ విధంగా ఆ బొమ్మలు, ఆ స్టిక్కర్లకు సంబంధించిన అంశాలు, దానికి ఎంత ఖర్చు చేశారు, ఇదంతా కూడా ప్రజాధనం దుర్వినియోగం కాదా? ఇక్కడ పబ్లిసిటీ గురించి చేసింది కాదా? ప్రతి ఒక్క అంశం, చివరికి గోను సంచుల పైన కూడా జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మే, చిక్కీలు, కోడిగుడ్లు, ప్రతి దానిపైన. సో ఎవరు పెట్టారు, ఎవరికి తెలియదు, ఇది కూడా ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలీదా? ఇవాళ తమ్మినేని సీతారాం గారు ప్రెస్ మీట్ పెట్టి ఈ విధంగా వ్యాఖ్యలు చేస్తున్నారంటే, సో ఇంతకాలం ఎందుకు చెప్పలేదు? పోనీ దీనిపైన ప్రతిపక్షాలు ఎన్నోసార్లు గగ్గోలు పెట్టినాయి, ప్రచారంలో వాడుకున్నారు. మరి వాడుకున్నప్పుడు ఎక్కడ కూడా దాన్ని తిప్పుకుంటే ప్రయత్నం చేయలేదే. ఇవాళ వచ్చేసి ఈ విధంగా చేయటం అంటే దీన్ని బట్టి ఏమై ఉంటుందో అర్థం చేసుకోండి. సో ఇంతకాలానికి ఆహా అలా కాదు, మనం దీన్ని తిప్పుకొట్టాలని చెప్పేసి ఇప్పుడు ఆలోచించారా? ఇప్పుడు తిప్పుకొట్టడం ఉపయోగం ఏముంటుంది? కాకపోతే ఆ ఆరోపణల్ని వీళ్ళు వాస్తవాలు చేసినట్లుగా ఉంటుంది. సో అధికారులు అత్యుత్సాహంగా ఎందుకు చేస్తారు అంత అత్యుత్సాహంగా? బలవంతాన చెబితేనే వాళ్ళు నిబంధనలు ఉల్లంఘించి తప్పక చేయవలసిన పరిస్థితుల్లో వాళ్ళు ఉంటే తిరిగి అధికారుల పైకి తోసేస్తున్నారు అంటే ఇక దీనిని బట్టి అర్థం చేసుకోండి. గతంలో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కానీ జరగనటువంటి పనులు, చేసినటువంటి చేష్టలు వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాతే జరిగింది. దానికి కారణం ఎవరు? ఖచ్చితంగా ఆ పార్టీ నాయకులదే. ఆయన ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు. మరి ఇదంతా కూడా ఆయనకు తెలియదు, ఆయనకు తెలియకుండా జరుగుతుందంటే రాష్ట్రంలో ఏమి జరుగుతుంది, ఎటువంటి చర్యలు జరుగుతుంది అనేది కూడా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోలేకపోయారా? పోనీ ఇప్పుడు అదే వాస్తవం అనుకుంటే తమ్మినేని సీతారాం గారు చెప్పింది, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి గ్రౌండ్ లెవెల్ ఏం జరుగుతుందో తెలియట్లేదనే కదా. మరి అలా తెలియని వారు ముఖ్యమంత్రిగా ఎలా ఉంటారు అని చెప్పేసి ప్రజలు ప్రశ్నిస్తారుగా. సో ఎటు తిరిగి మరలా వాళ్ళే ఆ ప్రశ్నలన్నీ కూడా ఎదురవుతూ ఉంటాయి. సో ఈ క్రమంలో వాటినంటిని పక్కన పెట్టేసి ఇప్పుడు ఏదో చెప్పుకునే ప్రయత్నం, డిఫెండ్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అని అని చెప్పేసి అయితే చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఈ పాస్బుక్ల పైన ఫోటోలు ముద్రణ అనేది మాత్రం చాలామంది సామాన్యులు జీర్ణించుకోలేని అంశం. దాన్ని ఆ విధంగా కాదు అధికారులపైకి తోసేసే ప్రయత్నం అయితే ప్రస్తుత వైసీపీ నాయకులు చేస్తున్నారు. ఇక ముందు ముందు ఎటువంటికి సంబంధించిన అంశాలు ఏ విధంగా స్పందిస్తారో తెలియాలి అంటే మరికొంత సమయంలో ఇంకెన్ని సంచలనమైన విషయాలు బయటకు వచ్చి చెప్తారో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పాస్బుక్ల పైన జగనన్న బొమ్మలకి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండానే జరిగిపోయింది, ఇది కేవలం అధికారులు మాత్రమే చేశారు అని చెప్పేసి ఏదైతే తమ్మినేని గారు సంచలన వ్యాఖ్యలు చేశారో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.